AV9TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్న ఆనంద్ కొండేటి. ప్రభుత్వం అందజేసే సంక్షేమ ఫలాలు పేదలకు దక్కేలా చూడాలని, పేద బిడ్డల చదువుల కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న తల్లికి వందనం పథకం సొమ్ములు ధనికులకు దక్కుతున్నాయని పెంటపాడు గ్రామానికి చెందిన సామాజిక కార్యకర్త పడాల భవాని ఆరోపించారు. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడులో శనివారం ఆమె రైస్ మిల్లు వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ,
చెప్పండి.
నమస్తే అండి. నా పేరు పడాల భవానీ అండి. ఆనంద వెంకటేశ్వర రైస్ మిల్ ప్రొపరేటర్ అండి. పీజీఆర్ కాంప్లెక్స్ ప్రొపరేటర్ అండి. మాది పెంటపాడు. ఈ నా యొక్క అంశాన్ని పేపర్లో వేసి వాయిస్ రేజ్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ ఒకసారి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఇప్పుడు అంశం ఏంటంటే, కోట్ల విలువ చేసే ఆస్తులున్న దళారీలు తల్లికి వందనం, జగనన్న స్థలాలు, మిగతా గవర్నమెంట్ పథకాలు పొందడానికి ఏ రకంగా ఎలిజిబుల్ అని చెప్పేసి నేను గవర్నమెంట్ సంబంధించిన ప్రతి అధికారిని నేను ప్రశ్నిస్తున్నానండి. మీరు ఒక పర్సన్ నుంచి డేటా స్వీకరించాలన్నప్పుడు వాళ్ళు రిచ్ పర్సన్సా, పూర్ పర్సన్సా అనేది స్వీకరించవలసిన బాధ్యత ప్రతి ప్రభుత్వ ఉద్యోగిదే ఉంటుంది. గవర్నమెంట్ కొత్తగా ఫామ్ అయిన గవర్నమెంట్లో మన గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు మన పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఉద్దేశంతో ఈ తల్లికి వందనాన్ని పథకాన్ని ప్రవేశపెట్టారండి. ఆ పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇది నేరుగా పేద విద్యార్థికి అంది, పేద విద్యార్థి మంచిగా చదువుకుని మంచి ఉన్నత స్థాయిలకు వెళ్ళి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిగానో, లాయర్ గానో, డాక్టర్ గానో ఎదిగి మంచిగా తన దేశానికైనా తన రాష్ట్రానికైనా మంచిగా అభివృద్ధి చేయాలనే కోరికతో ప్రతి మనిషికి ఒక విద్య వెళ్ళాలి. మనం గవర్నమెంట్ స్కూల్లో బుక్స్ ఇస్తున్నాం, ఫ్రీగా ఫుడ్ పెడుతున్నాం, బ్యాగ్స్ ఇస్తున్నాం, అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాం. కానీ వాళ్ళకి నగదు రూపంలో ఎంతో కొంత చేయూత ఇవ్వాలి, ఎంతో కొంత ఎంకరేజ్మెంట్ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు ఈ యొక్క తల్లికి వందనాన్ని పథకాన్ని ప్రవేశపెట్టారు. కానీ ఈ తల్లికి వందనం ప్రవేశపెట్టిన పథకం అందవలసింది పేదవారికి, పేద విద్యార్థులు. కానీ ఇది నేరుగా వెళ్ళి కోట్ల విలువ చేసే దళారీల అకౌంట్లలోకి దళారీకే చెందుతుంది. గవర్నమెంట్ మిమ్మల్ని ఎవరు లేని వాళ్ళు, ఎవరు ఉన్నవాళ్ళు అని చెప్పేసి డేటా సేకరించండి అని చెప్పేసి కింద ఉన్న ఉద్యోగాలకి అందరికీ ఆదేశాలు ఇస్తారు. కానీ ఆ ఉద్యోగులు ఏం చేయాలి? ఒక ఆధార్ లింక్ తీసుకోవాలి. వాళ్ళ పేరు మీద ఎన్ని మీటర్లు ఉన్నాయి, ఎంత ఆస్తుంది, కరెంట్ ఉందా, ఎన్ని సర్వీసులు ఉన్నాయి, వాళ్ళకి కారు ఉందా, వేరే వెహికల్స్ ఏమన్నా ఉన్నాయా, వీళ్ళు రిచ్చా పూరా అనేది సేకరించి పూర్తిగా దాని యొక్క డేటాను కరెక్టా, ఫ్రాడా, ట్రూవా ఇవన్నీ కూడా తెలుసుకుని గవర్నమెంట్కి చేరవేస్తేనే వాళ్ళు వాటిని ఎలిజిబుల్ లిస్ట్లో పెడతారు. కాబట్టి అది పేద విద్యార్థి కరెక్ట్గా అందవలసిన అంశాన్ని చేయవలసింది ఏంటంటే కింద ఉన్న ప్రతి గవర్నమెంట్ ఉద్యోగి. గవర్నమెంట్ ఉద్యోగం అంటే అందరూ వస్తారండి. ఒక సచివాలయం స్టాఫ్ వస్తారు, ఎంపీడీఓ వస్తారు, ఎంఆర్ఓ వస్తారు, కలెక్టర్ వస్తారు, ఈ కరెంట్ సర్వీస్కి సంబంధించిన కరెంట్ ఆఫీస్ ఏఈ ఏడి వీళ్ళంతా గవర్నమెంట్ ఆఫీసర్ల దృష్టిలోకి వస్తారు. వీళ్ళందరూ కూడా సరైన డేటా సేకరించి సరైన విధంగా ఇది ఖచ్చితంగా ఈ పథకం పేదవాళ్ళకే వెళ్ళాలి, పేదవాళ్ళకే చేకూరాలనే ఒక కాన్సెప్ట్ కనుక ఈ పథకాన్ని కరెక్ట్ దృష్టిలో పెట్టి కరెక్ట్గా కనుక మీరు చేసుంటే ఈ పథకం నేరుగా ఒక పేద విద్యార్థికి, ఒక పేద కుటుంబానికి చెందుద్దండి. నేను
పెంటపాడు గ్రామంలో తల్లికి వందనం సొమ్ములు అక్రమార్కులకు చేరుతున్నాయని ఆరోపించారు. గ్రామంలో పడాల సుజాత అనే ధనికురాలికి తల్లికి వందనం డబ్బులు రావడం ఆశ్చర్యంగా ఉందని అన్నారు. కోట్లు విలువైన ఆస్తులు ఉన్నవారికి తల్లికి వందనం డబ్బులు రావడం వెనుక అధికారుల అవినీతి దాగి ఉందని ఆమె ఆరోపించారు. 6 విద్యుత్ మీటర్లు కలిగి ఉన్న ఆమె డీసీడింగ్ చేసి ఒకే మీటర్ ఉన్నట్లుగా ప్రభుత్వాన్ని మోసం చేసినట్లు ఆరోపించారు.
రీసెంట్గా లాస్ట్ సోమవారం భీమవరం కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే ఒక ఆయన టవర్ ఎక్కారండి. ఎందుకు టవర్ ఎక్కావు బాబు అని నువ్వు అడిగితే, అమ్మ నేను లేని వాళ్ళనే, కానీ నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా పేరును ఎవరివో చేపల చెరువులో వచ్చేసి కరెంట్ మీటర్లు లింక్ అయిపోయినాయి ఉన్నాయి, దాన్ని చేయడం ఏమీ లేక నేను ఎన్నిసార్లు ఆఫీసుల చుట్టూ చేరినా నాకు అమ్మఒడి పడట్లేదమ్మా, అందుకని చెప్పేసి నేను టవర్ ఎక్కాను అన్న. అతను టవర్ ఎక్కితే గాని స్పందించిన ఉద్యోగులు అతను టవర్ ఎక్కాక జేబుల్లో డబ్బులు తీసి ఇదిగో నీకు అమ్మఒడి ఇస్తున్నాను కిందకొచ్చి సంతకం పెట్టు, ఇదిగో నీకు అమ్మఒడి ఇస్తున్నాను కిందకొచ్చి సంపాదన. ఏండి పేద వ్యక్తే కదా అతను, ఒక పేద కుటుంబానికి చెందిన వ్యక్తే కదా, ఎవరియో మీటర్లు వచ్చి అతను దానికి లింక్ అవుతాయి, దానికి ఎవరేం చేస్తారండి? ఇదంతా గవర్నమెంట్కి తెలియకుండా కింద ఉద్యోగులు చేసే ఒక స్కామ్. ఇవాళ పడాల సుజాత అనే వ్యక్తికి 6 మీటర్లు ఉంటే ఆన్లైన్లో డీసీడింగ్ చేసి ఆవిడ పేరున 1 మీటరే ఉన్నట్టుగా క్రియేట్ చేసుకున్నారు. క్రియేట్ చేసుకుని మిగతా 5 మీటర్లు వేరే వాళ్ళు లింక్ అప్కి ఇంకో పేదవాళ్ళకి ఎవరికో వర్తించేలా చేస్తారు. అది వెళ్ళి ఆ పేదవాడికి లింక్ అప్ అయి వాడికి కావాల్సిన గవర్నమెంట్ పథకాలు కానీ తల్లికి వందనాలు కానీ వర్తించు. ఆడు అవి నావి కాదండి, ఇవి నాకు సంబంధం లేదు అని సచివాలయం చుట్టూ, గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ల చుట్టూ తిరిగేటప్పటికి ఈ ప్రభుత్వంలో వచ్చే 5 సంవత్సరాలు అయిపోతాయి వాడికి.
పడాల సుజాత పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం పెంటపాడు సచివాలయం 3 పాఠశాల కోడ్ నెంబర్ 17496కి 13,000 రూపాయలు తల్లికి వందనం సొమ్ము మంజూరు చేశారని తెలిపారు.
ఈ లబ్ధిదారు సమర్పించిన పత్రాలను మరోసారి తనిఖీ చేసి నిజ నిర్ధారణ చేయాలని ఆమె అధికారులను కోరారు.
గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన 5 సంవత్సరాల తల్లి వందనం రావు. ఇదేనండి ప్రస్తుతం ఇప్పుడు పేదవాళ్ళు ఎదుర్కొంటున్న బాధలు. కానీ ఈ బాధలకి ఒక స్వస్తి చెప్పాలండి. ఈ బాధల నుంచి పేదవాళ్ళందరినీ గవర్నమెంట్ ఉద్యోగాలు అంతా ఒక కొలిక్కి తీసుకురావాలండి. మనం అందరం కూడా ప్రతి ఒక్కళ్ళు పేదవాళ్ళకి ప్రతి గవర్నమెంట్ పథకం వర్తించేలా చేద్దామండి. ఎందుకంటే ఇలా పడాల సుజాత లాంటి వ్యక్తులు ఇప్పుడు ఈవిడంటే బయటపడ్డారు, ఇలాంటి వ్యక్తులు బయట చాలా మంది ఉన్నారండి. ఏంటండి కరెంట్ ఇప్పుడు గవర్నమెంట్ మంచి ఉద్దేశంతో నీ ఆధారు ప్రతి దానికి అనుసంధానం అవ్వాలని చెప్పేసి నీ ఆధార్ కొడితే నీకున్న అప్పులు, ఆస్తులు, కరెంటు వివరాలు, కారు వివరాలు, నీకున్న ప్రతిదీ ఏ టు జెడ్ రావాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ప్రతిదీ ఆధార్ లింక్ అవ్వాలి, నీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది అన్ని కూడా రావాలి అన్నప్పుడు ఇలాంటి డీసీడింగ్ లాంటివి కరెంటు మీటర్లు కనిపించకుండా, ఆన్లైన్లో ఆస్తుల వివరాలు కనిపించకుండా, కారు వివరాలు కనిపించకుండా గోప్యంగా ఉంచాలని చెప్పేసి క్రిమినల్ మైండెడ్లకి గవర్నమెంట్ ఉద్యోగులు సహకరించి ఈ వీళ్ళ యొక్క సమాచారాన్ని, డేటాని కూడా గోప్యంగా ఉంచడం వల్ల ఎవరు నష్టపోతున్నారండి? గవర్నమెంట్ పథకాలు వర్తించవలసిన నిరుపేద గల పేదలు, పేద విద్యార్థులు, పేద మహిళలు మాత్రమే నష్టపోతున్నారండి. ఇవి వర్తించవలసిన వాళ్ళకి వర్తిస్తున్నాయి. వద్దండి. ఇక మీదట అయినా సరే ఇలాంటి కాన్సెప్ట్లకు, ఇలాంటి దళారీలకు గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి ఉద్యోగి స్వస్తి చెప్పండి. మీరు ఎదిరించండి. నీకు ఆస్తి లేదా నేను చూశాను, నీ కారు లేదా నేను చూశాను, నువ్వు దేనికి ఎలిజిబుల్ నేను ఇవ్వను అని చెప్పేసి ముక్కుసూటిగా పెట్టండి. వాళ్ళు ఏదో చెప్పారని, ఎమ్మెల్యే గారితో రికమెండేషన్ చేయించుకున్నారని, వేరే ఆఫీసర్తో రికమెండేషన్ చేయించుకున్నారని ఇలాంటి తొత్తులకు పనిచేస్తూ గవర్నమెంట్ పథకాలని తప్పుదోవ పట్టిస్తూ ఇలాంటి పనులు చేయొద్దని చెప్పేసి పత్రికా పాత్రికేయుల సమూహంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నానండి.
గత వైసీపీ ప్రభుత్వంలో అమ్మఒడి పథకం ద్వారా ఆమె బిడ్డలకు లబ్ధి చేకూరిస్తే అప్పటి అధికారులు తనిఖీ చేసి లబ్ధిని రద్దు చేశారని తెలిపారు. ఇటువంటి అక్రమార్కుల వల్ల పేదలకు దక్కవలసిన సంక్షేమ ఫలాలు పక్కదారి పడుతున్నాయని ఆరోపించారు. అవినీతికి అలవాటు పడ్డ అధికారులు తక్కువ విద్యుత్ మీటర్లు చూపిస్తూ ధనికులను పేదవారిగా చూపిస్తూ లబ్ధిని చేకూర్చే వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, పేదలకు దక్కవలసిన ప్రభుత్వ సంక్షేమ పథకాలు అనర్హులకు చేరకుండా ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని ఆమె కోరారు.